నమ్మకమైన సాక్షి సత్యస్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షించడానికి విచ్చేసిన మా ప్రియులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. తండ్రి అయిన దేవుడు లోకాన్ని ప్రేమించి తన ప్రియకుమారుణ్ణి బలియాగంగా మనకి అర్పించాడు. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఎవరైతే యేసుక్రీస్తు పరిశుద్ధత పరలోకం ఇస్తాడని, ఆత్మీయత ఆరోగ్యం ఇస్తాడని, ఆయుష్ ఆశీర్వాదం ఇస్తాడని గుర్తించి ఆయన యందు విశ్వసిస్తారో వారు రక్షింపబడి క్రీస్తులోకి వచ్చే అభిషేకాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రక్షణ పొందుకున్న తర్వాత వారి స్థాయిలు మూడు విధాలుగా ఉంటాయని పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తుండగా మనం అర్థం చేసుకోగలం. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యంను చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నికోదేము అర్ధరాత్రి రహస్యంగా యేసుక్రీస్తుని సంధించి దర్శించినప్పుడు ప్రభు మాట్లాడుతున్న మాట, నీవు నన్ను బోధకుడని గొప్పవాడని తెలియజేస్తున్నావు, కానీ నీవు క్రొత్తగా జన్మించాలి, అప్పుడే దేవుని రాజ్యాన్ని చూడగలవు. యేసు రక్షకుడని విమోచకుడని గుర్తించి నీళ్ల బాప్తిసం పొందిన వారు కేవలం దేవుని క్రియలను చూడడానికి మాత్రమే, వాటిని చూసి ఆనందించడానికి మాత్రమే వారు యోగ్యులుగా పాత్రులుగా ఉంటారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అయితే రెండవ స్థాయి యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో యేసు ఎట్లైనను, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవుని రాజ్యము అనగా సంఘము. సంఘములో దేవుని కార్యాలు చూడాలి అంటే ఒక వ్యక్తి రక్షింపబడి ఆత్మ సంబంధమైన సభ్యత్వం పొందాలి. అలా నీటి మూలంగా ఆత్మ మూలంగా కూడా జన్మిస్తే అటు నీటి ద్వారా బాప్తిసం, ఆత్మ ద్వారా అభిషేకం ఎప్పుడైతే ఒక వ్యక్తి పొందుతాడో దేవుని రాజ్యాన్ని చూసే స్థాయి నుండి దేవుని రాజ్యంలోకి ప్రవేశించే అనుభవంలోకి వస్తాడు. అంటే పాటలు అర్థమై సాక్ష్యాన్ని జీర్ణించుకుంటూ వాక్యాన్ని అనుభవిస్తూ దేవుని స్వభావంలోకి స్వరూపంలోకి మారే స్థాయిలోకి వస్తాడు. ఎవరైతే బాప్తిసం పొంది ఆత్మానుభవం లేని వారు వాటిని చూడడానికి తప్ప అనుభవించడానికి పనికిరారు. సంఘంలో సభ్యులై ఆత్మచేత నింపబడిన తర్వాత వారు దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తారు అనే విషయాన్ని వాటిని అనుభవించి రుచి చూసేవారిగా మారుతారని వాక్యం ద్వారా మనం గమనించగలం. ఇక మూడో విషయం, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20, 22 వాక్యాల్లో శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయి. విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. ఎవరైతే శరీరక్రియలు జయించి దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతారో వారు దేవుని రాజ్యంలో ప్రవేశించేవారుగా మారుతారు అనే విషయాన్ని నేను ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను. కేవలం బాప్తిసం మాత్రమే పొంది దేవుని సన్నిధికి వెళ్లకుండా లేక వాక్యం చదవకుండా పై పై క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉంటే కేవలం చూడ్డానికి మాత్రమే ఆత్మ సంబంధమైన విషయాలు అనుభవించలేని స్థితి కలిగి ఉంటారు. అయితే నీటి మూలంగా పరిశుద్ధాత్మ మూలంగా జన్మిస్తే అప్పుడు మనకి దేవుడు అనుగ్రహించే గొప్ప కార్యం ఏంటంటే మనము ప్రవేశించి వాటిని అనుభవించగలుగుతాం. అంటే సాక్ష్యం ఇవ్వటం, ప్రార్థన చేయటం, సువార్త పరిచర్యలో పాలిభాగస్తులు అవుతాం. అలాగే ఎప్పుడైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తామో దేవుని యొక్క ఆత్మ ద్వారా వాక్యం ద్వారా శరీర క్రియలు స్పష్టంగా ఉన్న వాటిని జయించడం ప్రారంభిస్తే మనం ఎక్కడుంటే అక్కడ దేవుని రాజ్యం ఆవరించే అనుభవం. ప్రతి ఆదివారం ఆయన సన్నిధి అనుభవిస్తూ ఆయనకి ప్రియులైన పిల్లలుగా మనం మారగలుగుతాం. కాబట్టి రక్షణలో ఉన్న ఈ మూడు స్థాయిలను అందిపుచ్చుకుని మహిమగలిగిన దేవుని దర్బారు కొరకు ఎదురు చూసే ఆ గొప్ప కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.